గారు కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు, దానిపైన చిన్మయి రెస్పాండ్ అయ్యి ఆవిడ కూడా కమిట్మెంట్స్ అవి ఇవి అన్న వర్డ్స్ తీసింది కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అంటే అందరూ అట్లా ఏమి ఉండరు. లేడీస్ అనేది
ఇటు చూడన్న.
అట్లా మాట్లాడడం చాలా తప్పు. లేడీస్ గురించి కూడా కమిట్మెంట్ ఇస్తేనే మనం ఇదవుతారు, ఇది తీసుకుంటారు అనేది ఇండస్ట్రీలో చాలా తప్పు. అందరూ అట్లా ఏమి ఉండరు. లేడీస్ పవిత్రంగా ఉండేటోళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళను వాళ్ళ టాలెంట్ బట్టి కూడా తీసుకుంటారు తప్ప కమిట్మెంట్ ఇస్తేనే ఇదవుతారు అంటే ఇప్పుడు బయట చాలా మంది జనం ఉన్నారు, అందరు ఇండస్ట్రీలోకి వెళ్ళాలా, అంతే కదా. అట్లా మాట్లాడితే నేను కొంచెం నెగిటివ్ ఫీల్ అవుతా ఆ విధంగా. అంటే లేడీస్ ని మన అమ్మ వాళ్ళు కూడా లేడీసే కదా, ఆ విధంగా.
అసలు కమిట్మెంటే లేదంటారా ఇండస్ట్రీలో?
ఉంది, ఒక సైడ్ ఉంటది యాక్చువల్గా. అంటే అది వాళ్ళ క్యారెక్టర్ని బట్టి ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ని బట్టి ఉంటుంది అనమాట. వాళ్ళు కమిట్మెంట్ అడుగుతారా అడగందా అనేది పక్కన పెడితే లేడీస్ వీక్నెస్ అనేది మెయిన్ పాయింట్. ఏం లేదా అన్న.
ఏం?